కొద్దిపాటి janasena నాయకుల్ని జెండా మూసే కూలీలుగా పవన్ కళ్యాణ్ గారు తయారు చేసి పెద్ద ఎత్తున భారీ ఆర్థిక ప్యాకేజ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర పుచ్చుకున్నారన్నమాట వాస్తవం. ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు గమనిస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి వెళ్ళి మిలాఖత్ అయిన తరువాత అయిన తరువాత పవన్ కళ్యాణ్ గారు కొన్న ఆస్తులు ఎంత, ఎక్కడెక్కడ కొన్నారు, ఎంత విలువ కొన్నారో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి చెప్పాలి. చెప్పకపోతే కొన్ని ఆస్తుల్ని నేనే బహిర్గతం చేస్తా నేనే బహిర్గతం చేస్తా. కొన్ని విషయాలు నాకు తెలుసు కాబట్టి ఆధారాలతో సహా బయట పెడతా.
మహేష్, నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి నీ ఆస్తులు ఎంత, నువ్వు ఆస్తులు ఎలా కొన్నావు, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎంత కొన్నావో నా దగ్గర వివరాలు అన్నీ ఉన్నాయంటున్నావు. ఓకే, నువ్వు మీ జగన్ రెడ్డి రెండు వేల నాలుగు తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చక ముందు ఆయన ఆస్తి ఎంత, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కట్టాడు, ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టాడు, ఎన్ని సూట్ కేస్ కంపెనీలు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అవన్నీ? ముప్పై ఒక్క కేసు ఈడీ కేసులు, సిబిఐ కేసులు జగన్ రెడ్డి మీద ఉన్నాయి. అవన్నీ తెలుసుకో. నీకేదో ప్యాకేజీ ఇచ్చేశారని గబాగబా వెళ్ళిపోయి టీవీల ముందు కూర్చొని అరవడం కాదు. పవన్ కళ్యాణ్ నీతిమంతుడు, కష్టపడిన సొమ్ము ప్రజలకు ఇస్తున్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు కూలీవి, వైకాపా జెండా మోసే కూలీవి నువ్వు. అందరినీ కూలీలు చేయడానికి తీసుకెళ్ళావు ప్యాకేజీ తీసుకొని. మీ జగన్ రెడ్డి దగ్గర ఎంత ఆస్తుందో, ఎన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయో బయట పెట్టు. ఇది మేము బయట పెడతాం, నువ్వు బయట పెట్ట అవసరంలా. ఆయన జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఎన్ని కొన్నాడు మేము పెడతాం, నువ్వు పెట్టగలవా? అరే బాబు, నిన్ను బస్సే ఎక్కనివ్వలేదు, అయిపోయింది నీ పని. పిచ్చి పిచ్చిగా మాట్లాడబాక, ప్యాకేజీ వచ్చిందని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే జాగ్రత్త.
పవన్ కళ్యాణ్ గారి ఎజెండా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడమేనా? దీనికి ఆయన ముఖ్యంగా ముఖ్యంగా కాపు యువతకి ఆయన సమాధానం చెప్పాలి ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు ఆయన జన సైనికులను కానీ, కాపు యువతను కానీ, వీర మహిళలను కానీ తెలుగుదేశం పార్టీ జెండా మోసే కూలీలుగా తయారు చేసి దానికి త్యాగం అనే పేరు ఎందుకు పెడతా ఉన్నారో ఆయన సమాధానం చెప్పాలి ఆయన సమాధానం చెప్పాలి. అసలు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ లక్ష్యం ఏంటి, రాజకీయ పయనం ఏంటి, కనీసం ఆయనకైనా ఈ విషయాలు తెలుసా?
ఎప్పుడైనా కానీ మేము కూలీలు అయితే మాతో పాటు కూడా ఆయన కూడా కూలీయే.
ఇప్పుడు మరి ఏ ఏ కూలీలని తీసుకెళ్ళిపోయావు అందరినీ? ఏ కూలి పని చేయించడానికే జగన్ రెడ్డికి తీసుకెళ్ళిపోయావు? ఎంత బేరం పెట్టుకున్నావు? ఎంత డబ్బులు తీసుకున్నావు? అది చెప్పు నాన్న. మనం ఎంత తీసుకున్నావో చెప్పు. ఒక్కొక్క నీ వెనకొచ్చినోడికి ఎంత ఇచ్చావో కూడా చెప్పు. అది చెప్పకుండా ఏదో మసిపూసి మారడిగా చేద్దామని అనుకోబాక. నీ చరిత్ర మొత్తం పెడతా బయట, గుర్తుపెట్టుకో.
తిరుమల తిరుపతి దేవస్థానానికి విరాళాలు ఇస్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు విరాళం ఇచ్చి వాళ్ళ యొక్క మొక్కుని చెల్లించుకోవడము, వాళ్ళకున్న నమ్మకాన్ని చూపించడమో చేస్తారు. కానీ రాష్ట్రంలో ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే దశావతారం టెంపుల్ కాజా దగ్గర ఉంది కదా, అక్కడ మాత్రమే విరాళం ఇస్తారు. ఆయన మాత్రం తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుంటారు, తిరుపతిలో బహిరంగ సభలు పెడతారు, సెంటిమెంట్ అని చెప్తారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి మాత్రం ఒక్క రూపాయి కూడా విరాళం ఇవ్వరు.
తిరుమలలో ప్రతి భక్తులు కూడా వచ్చి తిరుమల వారికి దండం పెట్టుకొని డొనేషన్లు వేయడం, విరాళం ఇవ్వడం అది ఆనవాయితీ. ఎక్కడైనా మన విజయవాడలోనో ఎక్కడైనా ఊళ్ళో కట్టుకుంటే ఎవరు ఎవరు దానికోసం కాజాలో పెద్ద టెంపుల్ కట్టారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డొనేషన్ చేశారు. మీరేంటి తిరుమల కొండ మీద ఎవరైనా దర్శనం చేసుకోవాలని, విఐపి దర్శనం చేసుకోవాలంటే పదివేల ఐదు వందలు తీసుకుంటున్నారు శ్రీవాణి ట్రస్ట్ మీద. ఆ పదివేల ఐదు వందలు ఎటు వెళ్ళాయి కూడా చెప్పు మరి నువ్వు. మేము ఎక్కడే ఇచ్చాము అంటున్నావు కదా, మరి ఆ పదివేల ఐదు వందలు పదివేలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఐదు వందలు రిసిప్ట్ చూపిస్తారు, పదివేలు ఎక్కడికి వెళ్ళాయి చెప్పు నాన్న. తిరుమల వారినే దోచేస్తుంటే మీరు మేము విరాళాలు ఇస్తున్నాం ఎక్కడో చాట. తిరుమలని సర్వనాశనం చేసి మళ్ళీ తిరుమల పేరు ఎత్తుతున్నారు మీరు. తిరుమల శ్రీవారి కొండనే మీరు దోచేస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? ఖచ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీ ప్రభుత్వం కూలిపోతుంది. రాబోయే ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, janasena విజయ డంకా మోగిస్తుంది. ఆ తిరుమల వారు కూడా మిమ్మల్ని కాపాడలేరు.